నమస్తే ఫ్రెండ్, నేను కుటుంబరావుని, సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. మొత్తానికి బీజేపీ చిరకాల వాంఛ నెరవేరటంలో తొలి అడుగు పడింది. దేశంలో జమిలీ ఎన్నికలకు సంబంధించిన రెండు ముసాయిదా బిల్లులు మంగళవారం లోక్సభలో ప్రవేశించాయి. అందరూ అనుకున్నట్లే ఈ బిల్లులకు విపక్షాల నుంచి తీవ్ర ప్రతిఘటన ఎదురైంది. వచ్చినంత వేగంగా రెండు బిల్లులు జాయింట్ పార్లమెంటరీ కమిటీ JPC పరిశీలనకు వెళ్ళబోతున్నాయి. తరచూ జరిగే ఎన్నికల వల్ల పాలనా నిర్వహణలో అస్థిరత నెలకొంటుందని, కీలకమైన ప్రాజెక్టుల సహకారంతో అంతులేని జాప్యం చోటు చేసుకుంటుందని, ఎన్నికలకు తడిసి మోపిడవుతూ ఉన్న వ్యయం ప్రభుత్వం పెద్దలు చాన్నాళ్లుగా వాదిస్తున్నారు. ఎన్నికల నిర్వహణపై స్పష్టత ఉంటే పాలన కుంటుపడదని, అధికార యంత్రాంగం పైన ఖజానా పైన భారం తగ్గుతుందని, ఓటింగ్ శాతం పెరుగుతుందని వారి వాదన. ఈ విషయంపై కేంద్ర మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో నియమించిన బృందం సైతం పాలకుల వాదనలకు అనుకూలంగా సిఫార్సులు చేసింది. జమిలీ ఎన్నికల వల్ల సుస్థిరత ఏర్పడి పెట్టుబడులు పెరుగుతాయని, ఆర్థిక అభివృద్ధికి వీలవుతుందని, వనరుల కేటాయింపు సమర్థంగా చేయొచ్చని వివరించింది. మతపరమైన ఉద్రిక్తలు తగ్గి భద్రతా బలగాల వినియోగం పెద్దగా ఉండబోదన్నది ఆ బృందం అభిప్రాయం. జమిలీ ఎన్నికల నిర్వహణకు రాజ్యాంగంలోని 83, 172, 324 అధికరణలను సవరించాల్సి ఉంటుంది. అందుకోసమే ఈ బిల్లుల్ని ప్రవేశపెట్టారు. ఓటర్ల జాబితాకు సంబంధించి రాజ్యాంగంలోని 325 అధికరణను సవరించే మరో బిల్లు అవసరమవుతుంది. కేంద్ర ఎన్నికల సంఘం EC ఆధ్వర్యంలో లోపరహితమైన జాబితా రూపొంది లోక్సభ, అసెంబ్లీల ఎన్నికలు ఏకకాలంలో జరుగుతాయని ప్రభుత్వం చెబుతుంది. అంటే జమిలీ కేవలం ఈ రెండు సభలకు సంబంధించినదే. ఈ ఎన్నికలు పూర్తయిన 10 రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలుంటాయి. మొత్తానికి ఎన్నికల జాతర 5 ఏళ్లకు ఒకసారి మాత్రమే ఉంటుంది. మధ్యలో ఏ రాష్ట్రంలోనైనా ప్రభుత్వం కుప్పకూలి అసెంబ్లీ ఎన్నికలు తప్పనిసరి అయితే వాటిని జరుపుతారట. కానీ ఆ కొత్త ప్రభుత్వాల ఆయుష్ ఆ మిగిలిన సంవత్సరాలకు మాత్రమే పరిమితం అవుతుందట. అంటే 5 ఏళ్ల కాలానికి ఎన్నికైన ప్రభుత్వం 3 ఏళ్లకే పతనమైతే కొత్తగా ఎన్నికలై వచ్చే పాలకులకు కేవలం 2 ఏళ్లు మాత్రమే పదవీయోగం దక్కుతుందన్నమాట. సారాంశంలో ఒకే దేశం ఒకే ఎన్నిక ఆదర్శం ఖాతా అడకెక్కినట్టే అవుతుంది. మరి ఈ బిల్లులు సాధించదలుచుకున్నదేమిటి? ఈ బిల్లులు గట్టెక్కడం అంత సులభమేనా? కాదు. ఏ రాజ్యాంగ సవరణ బిల్లుకైనా మూడింట రెండు వంతుల మెజారిటీ తప్పనిసరి. ఆ రకంగా చూస్తే 543 మంది సభ్యులున్న సభలో ఈ బిల్లులకు మద్దతుగా కనీసం 362 మంది ఓటేయాలి. కానీ ఎన్డీఏ బలం 393, అంటే మరో 69 మంది మద్దతు అవసరమవుతున్నది. రాజ్యసభ వరకు చూస్తే 163 మంది బిల్లులకు అనుకూలంగా ఓటేయాలి. కానీ ఎన్డీఏ బలం 121. ఆ తర్వాత రాష్ట్రాల అసెంబ్లీల ఆమోదం కూడా తప్పనిసరి. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన చట్టాలు మార్చాలంటే కనీసం సగం అసెంబ్లీలు అందుకు అంగీకరించాలి.
కోవింద్ కమిటీ ముందు 47 రాజకీయ పక్షాలు తమ అభిప్రాయాలు వినిపించాయి. 32 పార్టీలు అనుకూలం కాగా 15 పార్టీలు ఒకే దేశం ఒకే ఎన్నికకు వ్యతిరేకమని తేలింది. పార్టీలు అనుకూలం కాగా 15 పార్టీలు ఒకే దేశం ఒకే ఎన్నికకు వ్యతిరేకమని తేలింది. ప్రజాస్వామ్యం అంటే కేవలం 5 ఏళ్లకోసారి జరిగే ఎన్నికలు మాత్రమే కాదన్న సంగతి పాలకులు మరిచిపోయి చానాళ్ళయ్యింది ఎన్నికల్లో చెప్పేది ఒకటైతే గెలిచాక చేసేది మరొకటి. కేంద్రంలో మాత్రమే కాదు, ఏపీలోని ఎన్డీఏ పాలన చూసినా ఈ సంగతి అట్టే అర్థమవుతుంది. ఏపీలో సదరు నదురు బెదురు లేకుండా ఇచ్చిన వాగ్దానాలన్నింటికీ ఎగనామం పెట్టారు. ఇక ఎక్కడ ఎన్నికలు జరిగినా ఈవీఎంలపై అనుమానాలు మొదలవుతుంటాయి. ఏపీలో ఎన్నికలు పూర్తయిన వెంటనే ఈసీ ప్రకటించిన ఓట్లకు లెక్కించినప్పుడు అదనంగా మరో 12.5% ఓట్లు వచ్చి చేరాయి. దేశంలో అత్యధిక నియోజకవర్గాల్లో సగటున 1000 ఓట్లు ఇలా అదనంగా చేరినట్లు బయటపడింది. దీనిపై సంజాయిషీ ఇవ్వాలన్న కనీస సంస్కారం ఈసీకి లేకపోగా ఈవీఎంలలో పోలైన ఓట్లను వీవీప్యాట్ల స్లిప్లను సరిపోల్చాలన్న వినతుల్ని బుట్టదాఖలు చేసింది. పైగా అతి తెలివి ప్రదర్శించి డమ్మీ పోలింగు నిర్వహణకు దిగింది. ఏపీకి సంబంధించినంత వరకు అయితే గడువును ముందే వీవీప్యాట్లను స్లిప్లను ధ్వంసం చేశారు. ఈవీఎంల డేటా తొలగించారు. ఈ వైపరీత్యాలపై తామేం చేయాలన్న స్పృహ వివేకం కేంద్ర పాలకులు లేకపోగా ఒకే దేశం ఒకే ఎన్నికల్లోనే దేశ భవిష్యత్తు సర్వం ఆధారపడి ఉన్నట్లు భూమి ఆకాశాలు ఏకం చేస్తున్నారు. పైగా ఈ మాదిరి ఎన్నికలు ప్రాంతీయ ఆకాంక్షలను అవసరాలను పాత్ర పెడతాయన్న ఆరోపణలకు సరైన జవాబు లేదు. ఈ విధానం దేశ ఫెడరల్ స్వభావాన్ని దెబ్బతీస్తుందన్న విమర్శలు కేతారు చేస్తున్నాయి. అసలు 140 కోట్ల జనాభా, 30 రాష్ట్రాలు, 6 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్న దేశాన్ని లెక్కకు మిక్కిలి ఉన్న పార్టీలను జమిలీ చట్టంలో బిగించి ఒక్క ఓటుకి కుదించాలన్న ప్రతిపాదనే వింతైనది. దానిని బిల్లులు పెట్టే ముందు విస్తృతంగా చర్చించి ఏకాభిప్రాయం సాధించాలన్న కనీస ఇంగిత జ్ఞానం కొరబడితే ఎలా? అగ్రరాజ్యమైన అమెరికాలోనే 4 ఏళ్లకోసారి అధ్యక్ష ఎన్నికలు జరుపుతూ రాష్ట్రాల సెనెట్లకు, స్థానిక సంస్థలకు ప్రతినిధుల సభకు నిర్ణీత కాలంలో విడివిడిగా ఎన్నికలు నిర్వహించాల్సి ఉండగా దాదాపు 97 కోట్ల మంది ఓటర్లున్న ఈ అతిపెద్ద దేశంలో జమిలీ తహతహలాడటంలోని మర్మమేమిటి? జమిలీ ఎన్నికలపై దేశమంతా ఒకే చర్చ. భారతదేశంలో ఒకేసారి ఎన్నికలు జరగటం వల్ల ఖర్చు తగ్గించవచ్చని కేంద్ర ప్రభుత్వం వాదిస్తుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తప్పనిసరిగా తెలియచేయండి. ఈ వీడియో చూసిన వారు ఎవరైనా సరే వెళ్ళిపోకుండా తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి ఈ వీడియో రికమెండ్ చేయబడుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.